సో ఇది మనం చూస్తున్నాం, అరికపూడి గాంధీ ఇంటి దగ్గర పోలీసు బందోబస్తు నిన్నటితో పోలిస్తే ఇవాళ పోలీసు బందోబస్తు కాస్త సంఖ్య తగ్గింది. అంటే ఎక్కడో వారిద్దరి మధ్య కాస్త సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కొన్ని సంకేతాలు అందుతున్నాయి. ఎవరు సయోధ్య కుదర్చడానికి వెళ్తున్నారని దానికి సంబంధించి కూడా ఇంతకుముందు మనం చూసాం. సో ప్రస్తుతం పోలీసు బందోబస్తు అయితే మాత్రం కాస్త తగ్గింది. ఈ రోజు కూడా ఒకవేళ అదే టెన్షన్ వాతావరణం కనిపిస్తుందా అని అనుకున్నాం, కానీ నిన్న అప్పటికే హౌస్ అరెస్టులు చేయడంతో కాస్త పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకువచ్చారు. ఈ రోజు మరి మరింతగా మెరుగుపడిందని భావించాలి. ఇప్పటికే కేటీఆర్ కూడా దీనికి సంబంధించి స్పందించారు. సో ప్రస్తుతం అరికపూడి గాంధీ నివాసం వద్ద ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందో వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్? పోలీసు బందోబస్తు కాస్త తగ్గినట్టుగా అనిపిస్తోంది అండ్ కేటీఆర్ కూడా మాట్లాడే ప్రయత్నాలు జరుగుతున్నాయని వస్తున్న వార్తలకు సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్.
ప్రస్తుతం అరికపూడి గాంధీ నివాసం వద్ద మాత్రం ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. అయితే గచ్చిబౌలి పోలీసులు మాత్రం అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అటు అరికపూడి ఎమ్మెల్యే గాంధీ మీద, అంతేకాకుండా అతని సోదరుడు, కుమారుడు, అంతే అంతేకాకుండా మరొక ఇద్దరు కార్పొరేటర్ల మీద కేసులు నమోదు చేశారు. ప్రస్తుతం మనం అరికపూడి గాంధీ నివాసం దగ్గర ఉన్నాము. పోలీసుల బందోబస్తు నిన్నటితో పోలిస్తే చాలా తక్కువగా ఉంది. అట్ the same time ఒక ప్రశాంత వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే ఈ అటెంప్ట్ టు మర్డర్ కేసుకు సంబంధించి గాంధీతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాము. ఆయన ఇప్పుడు తాను స్పందించనని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రధానంగా నిన్న మాత్రం తాను చెప్పేటటువంటి వర్షంలో ఏదైతే తాను పదకొండు గంటలకు తన ఇంటికి వస్తాను, జెండా ఎగరేస్తానని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి చెప్పడం జరిగింది. కానీ పన్నెండు గంటలకు తాను చెప్పినట్టుగానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళాను. తాను అనుచరులతో ఎవరైతే అతని భార్య కావచ్చు, అంతేకాకుండా పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు పూల కొండీలతో, రాళ్లతో తమ తన మీద దాడి చేశారంటూ కూడా ఆయన ఆరోపించారు. అయినప్పటికీ ఈ ఏదైతే మర్డర్ కేసుకి అంటే అటెంప్ట్ మర్డర్ కేసుకి సంబంధించి తన మీద పెట్టడం దాని పట్ల కూడా నేను తర్వాత స్పందిస్తాను, ఇప్పుడు ఏమి మాట్లాడనని చెప్తూ ఉన్నారు. తన మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా భయ భయపడే ప్రసక్తే లేదంటూ కూడా అతను ఆఫ్ the record మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మాత్రం ఇప్పటికే ఒకవైపు అటు పాడి కౌశిక్ రెడ్డితో పాటుగా అటు హరీష్ రావుని పరామర్శించేందుకు కేటీఆర్ అక్కడికి వెళ్ళడం జరిగింది. కేటీఆర్ మాట్లాడిన తర్వాత అయినా గాంధీ ఎటువంటి రియాక్షన్ ఇస్తారనేది కూడా చూడవలసినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఆ గతంలో అంటే రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్ లో పదకొండు సెక్షన్ల కింద గాంధీ మీద కేసులు నమోదు చేయగా, మళ్ళీ ఇప్పుడు తాజాగా పాడి కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. అతనితో పాటు అతని సోదరుడు, ఆ కుమారుడితో సహా మరొక ఇద్దరు కార్పొరేట్ల మీద కేసులు నమోదు చేశారు. కాబట్టి దీనికి సంబంధించి గాంధీ స్పందించేటటువంటి అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా మాత్రం ఇక్కడ ఒక ప్రశాంత వాతావరణం కనిపిస్తుంది. కేటీఆర్ మాట్లాడిన తర్వాత ఏమైనా గాంధీ మాట్లాడతారనేది కూడా చూడవలసినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు.
Thank you జ్యోతి. మనం చూస్తున్నాం ప్రస్తుతం ప్రశాంతంగానే ఉంది, ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడడానికి ఇప్పుడు సుముఖంగా లేనట్టుగా తెలుస్తోంది. అయితే హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి కాబట్టి ఆ ఫిర్యాదులో స్పెషల్ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ ఎలా ఉంటాయనేది కాస్త క్యూరియాసిటీ పెంచుతోంది.